అండి, అందరూ బాగున్నారా? శ్రావణ మాసం దగ్గరలోకి వచ్చేసింది. మనందరము అమ్మవారి పూజకి ఏర్పాట్లు చేసుకుంటూ ఉంటాము. ముఖ్యంగా ఈ టైంలో వెండి పూజా సామాగ్రి తీసుకుంటూ ఉంటారు కదండి. మేము కూడా టూ డేస్ బ్యాక్ షాపింగ్ చేసామండి. అన్నీ కూడా ఈ బ్యాగ్స్లో ఇలా అంటే గాలి వెళ్లకుండా ప్యాక్ చేసి ఉంచాను. ఇవన్నీ కూడా వన్ బై వన్ ఓపెన్ చేసి చూపిస్తానండి. వెండి బంగారం కొనేటప్పుడు మనం కొన్ని జాగ్రత్తలు, కొన్ని టిప్స్ ఫాలో అవ్వాలండి. లేదంటే చాలా లాస్ అవుతాము. సిల్వర్ పర్చేజ్ చేసేటప్పుడు నా అనుభవాలు, నేను చేసిన మిస్టేక్స్ కూడా ఈ వీడియోలో మీకు షేర్ చేస్తానండి. నేను వన్ వీక్ బ్యాక్ ఒక వీడియో షేర్ చేశాను, అది కూడా సిల్వర్ గురించే. అంటే ఆ రోజు ఆ వీడియోలో పెట్టిన తర్వాత కొన్ని ఉన్నాయండి, అన్నీ ఒకటే వీడియోలో లెంత్ అయిపోతుందని నేను చూపించలేదు. ఆ రిమైనింగ్ ఏమైతే ఉన్నాయో మొత్తం ఈ వీడియోలో చూపిస్తాను. అలానే ప్రైస్, వెయిట్ కూడా చెప్తానండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. గాలి తగిలితే వెండి బ్లాక్ అవుతుందండి. సో అందుకని ఇలా జిప్లాక్ ప్యాక్లో నేను ప్యాక్ చేసి పెట్టాను. ఇప్పుడు మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. ఫస్ట్ దీపం కుందులు చూద్దామండి. ఇవి చిన్న కుందులు. ఈ విధంగా ఐదు వస్తాయి. ఐదు వత్తులు వేసుకోవచ్చు. మనం కావాలంటే రెండు కూడా వేసుకోవచ్చు. మధ్యలో ఇలాంటిది పెట్టుకొని ఒకటి కూడా వేసుకోవచ్చు. ఎందుకంటే వెండి త్వరగా హీట్ ఎక్కుతుంది. మనం ఎక్కువగా వెండికి ఇత్తడి వాటిలాగా ఐదు వేసి వెలిగించామనుకోండి, మనకి ఇక్కడ కొద్ది రోజులకి హోల్ పడుతుంది. ఇక్కడ ఖాళీ ఖాళీ హోల్ పడిపోతుంది. నాకు ఇత్తడి కామాక్షి దీపానికి అలానే పడిందండి. కాబట్టి నేను ఐదు తీసుకొచ్చినప్పటికీ కూడా నేను రెండే వెలిగిద్దాం అనుకుంటున్నాను. లేదంటే ఇది ఇలా మధ్యలో పెట్టేసి సింగిల్ కూడా వెలిగించుకోవచ్చు. మనకి వీటి కాస్ట్ వచ్చేసి, ఈ రెండింటి కాస్ట్ అంటే వెయిట్ సిక్స్టీ గ్రామ్స్ ఉందండి. రెండు కలిపి సిక్స్టీ గ్రామ్స్ ఉంది. ప్రైస్ ఏడు వేల నలభై రూపాయలు పడిందండి ఈ జత వరకు. నెక్స్ట్ ఇవి పెద్ద కుందులు. వీటిల్లోకి మాత్రం నేను ఇవి తీసుకున్నానండి. ఇలా మధ్యలో వేసుకుని సింగిల్గా వెలిగించుకోవచ్చు కదా అని ఇవి తీసుకున్నాను. మనము వెండి తీసుకునేటప్పుడు తెనాలికి కానీ దగ్గరలో ఉన్నవాళ్ళు తెనాలిలో తీసుకోవడం మంచిదండి. తెనాలిలో అయితే మనకి ఎయిటీ పర్సెంట్ ప్యూరిటీ వస్తుంది. రెడీమేడ్ తీసుకున్నా కూడా ఎయిటీ పర్సెంట్ మనకి ప్యూరిటీ ఉంటుంది. దూరంగా ఉన్న వాళ్ళైతే కొంచెం జిఆర్టీ, ఎంఎం సిల్వర్స్ అలా కొన్ని షోరూమ్స్ ఉంటాయి కదా, కొంచెం పేరున్నవి, అలాంటి చోట తీసుకుంటే కొంచెం జిఎస్టీ ట్యాక్స్లు అవి ఉంటాయి. ఉన్నప్పటికీ కూడా మనకి ప్యూర్గా ఉంటుంది. అంటే వెండి తీసుకున్నప్పుడు రెడీమేడ్ మనకి ఎయిటీ పర్సెంట్ రావాలి. అలా లేదనుకోండి కొద్ది రోజులకి బ్లాక్గా అయి క్లీన్ చేసినా కూడా అది పోదు. అంత బ్లాక్గా చాలా విసుగ్గా ఉంటుంది అలాంటివి. ఇంకంటే మనము అంత ఖర్చు పెట్టి తీసుకుంటున్నప్పుడు క్వాలిటీ కోరుకుంటాం కదా. చిన్న షాప్స్ వాళ్ళు మచిలీపట్నంలో ఒక వెండి తయారవుతుందట, అది ఫిఫ్టీ టు సిక్స్టీ వస్తుందంట ప్యూరిటీ.
సో అది మనకి పైన ఇలా పాలిష్ చేసి అమ్మేస్తారు. మనం ఏముంది వెండని తీసుకుంటాము, కానీ త్వరగా బ్లాక్ అయిపోతుంది. ఇది కామాక్షి దీపం అండి. ఇదిగో చూడండి ఇక్కడ ఇదిగో ఎయిటీ ఎయిటీ అని ఉంది కదా, ఎయిటీ. ఇది ప్యూరిటీ. ఇది weight sixty point five grams ఉంది. ఇది పన్నెండు వేలు అయిందండి. నేను మధ్య ఒత్తి పెట్టి వెలిగిద్దామని నేను మూడు తీసుకున్నాను. ఇదిగోండి మూడు తీసుకున్నాను. అంటే ఇంక దేంట్లో పెట్టాలన్నా కూడా మనకి యూస్ఫుల్గా ఉంటుందని త్రీ పీస్ తీసుకున్నానండి. నెక్స్ట్ బౌల్ సెట్ చూద్దాము. ఇది బౌల్ సెట్ అండి. పసుపు, కుంకుమ, అక్షతలు ఉంచి అలానే ఒక దాంట్లో గంధము, మన పూజలు వ్రతాలలో వాడతాం కదా, అందుకోసం తీసుకున్నాను. త్రీ తీసుకుందామని ట్రై చేస్తే త్రీ దొరకలేదండి, మ్యాక్సిమం ఫోరే ఉన్నాయి. సరే ఇంక ఫోర్ది తీసుకున్నాను. మనం ఇది తీసుకునేటప్పుడు ఇలా చూసుకోవాలండి, ఫింగర్స్ పట్టాలి. బాగుందని తీసుకొని వచ్చేసామంటే ఇంటికి వచ్చాక ఫింగర్స్ పట్టలేదంటే మనకి ఇబ్బంది అయిపోతుంది. చాలా వరకు ఇవేంటంటే కింద ఏమో లావుగా వచ్చేసి పైన ఇది ఈ ఏరియా వచ్చి చిన్నగా వస్తుందండి. ఇది తీసుకోవాలి అనుకునేవారు కొంచెం జాగ్రత్తగా చూసి తీసుకోండి. ఫింగర్స్ మీరు పెట్టి చూసుకొని మనం పసుపు కుంకుమ అమ్మవారి కుంకుమార్చన చేసుకునేటప్పుడు తీసుకోవాలి కదా, ఇలా చూసుకొని తీసుకోండి. కొన్ని మనకి ఇలా హైట్గా వస్తుందండి స్టాండ్ లాగా, అలాంటివి వద్దు. మనకి ఇలా తీసుకునేటప్పుడు కంఫర్ట్గా ఉండదు. నేను ఫస్ట్ అలా తీసుకొని మళ్ళీ ఎక్స్చేంజ్ చేశానండి, అందుకని ఈ మిస్టేక్ మళ్ళీ మీరు చేయకూడదని చెప్తున్నాను. మనకి ఇలా పీకాకో చిన్న ఫ్లవర్ లాగో మనకి షార్ట్గా ఉంటేనే మనకి ఇది యూస్ఫుల్గా ఉంటుంది. ఇది వచ్చేసి వెయిట్ చూడండి ఎయిటీ సిక్స్ పాయింట్ ఫైవ్ ఉందండి. మనకి ప్రైస్ వచ్చేసి nine thousand nine hundred fifty rupees అయ్యిందండి. ఇది కూడా మనకి ఎయిటీ పర్సెంట్ ప్యూరిటీలో వస్తుంది. నెక్స్ట్ ఇది అగరబత్తి స్టాండ్ అండి. స్వామివారి దగ్గర సాంబ్రాణి దీంట్లో రైస్ రైస్ వేసేసి అందులో మనం వెలిగిస్తే బాగుంటుంది, తీసుకున్నాను. ఇది కూడా వెయిట్ ఇక్కడ ట్వంటీ ట్వంటీ సెవెన్ గ్రామ్స్. మనకి ఇది మూడు వేల రెండు వందలు అయిందండి. నెక్స్ట్ ఇది కుంకుమ భరిణ. ఇది చిన్నదండి, అంటే ఇంతకుముందు నేను పెద్ద తీసుకున్నాను. ఇది నేను హ్యాండ్ బ్యాగ్ పర్పస్ తీసుకున్నానండి. మనం ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు, తిరుపతి అట్లా బయటికి వెళ్ళినప్పుడు కుంకుమ అది కావాలి కదా, దీంట్లో కొంచెం నింపేసేసుకొని క్లోజ్ చేసి హ్యాండ్ బ్యాగ్లో వేసుకుంటే బాగుంటుందని తీసుకున్నాను. ఇది ట్వంటీ టూ గ్రామ్స్ ఉంది. ఇది మూడు వేల రెండు వందలు అయిందండి. చిన్నది, బుజ్జిగా బాగుంది, టైట్గా కూడా ఉంది. క్యాప్ టైట్గా లేకపోతే మనకు ఊడిపోతుంది బ్యాగ్లో అలా వేసుకున్నప్పుడు, ఇంకా టైట్గా ఉంది.
నెక్స్ట్ నైవేద్యం బౌల్స్ పంచపాత్రలు చూద్దాము. నెక్స్ట్ ఇవి పంచపాత్రలు అండి, చిన్నవి. అంటే ఇంతకుముందు నా దగ్గర మూడు ఉన్నావండి, ఇక రిమైనింగ్ రెండు కూడా తీసుకున్నాను. మనకి ఇక్కడ శంఖ చక్రము, శంఖము చక్రము మధ్యలో నామంతో వస్తుంది, మధ్యలో మ్యాట్ ఫినిషింగ్ వస్తుంది. ఇలా మ్యాట్ ఫినిషింగ్ అయితే మనం క్లీన్ చేసినప్పుడు గీతలు పడినా కనిపించకుండా ఉంటుంది. సైజ్ అయితే స్మాల్ సైజేనండి జత. ఇవి వచ్చి మనకి pair twenty two grams, twenty three grams, అంటే వన్ గ్రాము డిఫరెన్స్ ఉంది రెండింటికి. ఇది కూడా ఎయిటీ ప్యూరిటీలో ఉంటుందండి, చూడడానికి ఎయిటీ. నేను ఎంఎం సిల్వర్స్లో తీసుకున్నాను. ఇది ప్యూరిటీ, ఇది షోరూమ్ నేమ్. ఇలా వెండి తీసుకునేటప్పుడు వాళ్ళు మనకి బిల్లింగ్ చేస్తారు కదా, బిల్ చేశాక వాళ్ళు ఎన్ని చెప్పినా ఎంత బిల్లు వేసినా కూడా మనము మనం కొన్న ఐటమ్స్ అన్నీ కూడా ఎంత అయ్యాయో మనం ఫస్ట్ ఆ గ్రామ్స్ చెక్ చేసుకోవాలండి. ఆ వెయిట్ ఇంటూ ఆ రోజు ఉన్న ప్రైస్. నేను తీసుకున్నప్పుడు అదే టూ డేస్ బ్యాక్ నేను తీసుకుంది వన్ ఫోర్టీన్ రూపీస్ ఉందండి. One fourteen one fifteen rupees ఉంది, అంటే ఒక లక్ష పదిహేను వేలు ఉంది కేజీ. మనము మనం తీసుకున్న ఐటమ్స్ యొక్క వెయిట్ మొత్తము ఇంటూ ప్రైస్ వేసి క్యాలిక్యులేట్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత సిల్వర్ వెయిట్ ఎంత అని వస్తుంది కదా, ఆ అమౌంట్ వేరు చేయాలి. చేసిన తర్వాత రిమైనింగ్ అమౌంట్ ఎంతైతే ఉంటుందో అంతలో, అంటే అదంతా ఏంటంటే మజూరీ కానివ్వండి, మేకింగ్ కానివ్వండి, అలానే వాళ్ళ ట్యాక్సెస్ ఇవన్నీ అన్నమాట. ఆ ఎక్స్ట్రా అమౌంట్లో సగానికి సగం మనం బార్గెనింగ్ చేయాలండి. అలా చేయకపోతే మాత్రం కొనలేము, ఎందుకంటే ఇప్పుడు చాలా ప్రైస్ పెరిగిపోయింది. అంత రేటు మీద అంటే వెండి ప్రైస్ అంటే మనం ఏం చేయలేము, అది ఉన్నది ఉన్నంతగా ఇచ్చేసేయాలి, అంత ప్ర దేశం అంతా అంతే ఉంటుంది కాబట్టి. కానీ ఎక్స్ట్రా ఛార్జెస్ ఏమైతే ఉన్నాయో అవి మనం మాట్లాడుకొని తగ్గించాలండి, లేదంటే మాత్రం ఈ పరిస్థితుల్లో కొనలేము. మన వాళ్ళు అలానే బార్గెనింగ్ చేసి తీసుకున్నారు ఇవన్నీ కూడా. నెక్స్ట్ ఇది చిన్న లోటా లాంటి అంటే చెంబండి, స్వామివారికి పానకానికి కొబ్బరి నీళ్ళకి. ఇది గంగాళం టైపు. ఇక్కడ కూడా మనకి శంఖ చక్రాల మధ్యలో నామం వస్తుంది. ఇది వెయిట్. ఇది రెండు పానకానికను కొబ్బరి నీళ్ళకను రెండు తీసుకున్నాను. స్ట్రాంగ్గా ఉందండి ఇదైతే మాత్రము. ఇప్పుడు అందరూ వాడుతున్నారు గంగాళాలు, బాగుందిలే ముచ్చటగా అని తీసుకున్నాను నేను కూడా. ఇది fifty grams, fifty and half ఉందండి. ఇది వచ్చేసి ఫిఫ్టీ నైన్ ఉంది. ఇది వచ్చేసి మనకి five thousand nine hundred forty rupees అయ్యిందండి ఈ గంగాళం వచ్చి. నెక్స్ట్ ఇది ఏడు వేల తొమ్మిది వందలు అయ్యిందండి, ఫిఫ్టీ నైన్ గ్రామ్స్ ఉంది. నెక్స్ట్ ఇవి స్వామివారికి నైవేద్యం బౌల్స్ అండి. ఇదేమో కింద ఇలా స్టాండ్ లాగా వస్తుంది, త్రీ ఫుట్స్ లాగా. దీనికి కూడా ఇలా శంఖచక్ర నామాలు వస్తుంది.
డిజైన్ బాగుందండి. ఇప్పుడు మ్యాట్ ఫినిషింగ్ ఎక్కువ తీసుకుంటున్నారు. ఏంటంటే మనం క్లీన్ చేసినప్పుడు ఇలా ప్లెయిన్ మీద గీతలు పడ్డాయంటే కనిపిస్తాయి. ఇలా కానీ ఉందంటే మనకి అంత గీత పడినా కూడా కనిపించదు. ఇది వచ్చేసి మనకి weight fifty six point five ఉందండి. దీని ప్రైస్ వచ్చి ఆరు వేల ఆరు వందల ముప్పై రూపాయలు అయింది. నెక్స్ట్ చిన్న బౌల్ అండి. ఇది just eighteen point nine grams ఉంది. ఇది ఇంకొకటి కొంచెం ఏదో స్టాండ్ లాగా వస్తుంది. అంటే స్వామివారికి నైవేద్యాలు అంటే విశేషాలప్పుడు నైవేద్యాలు ఎక్కువ చేస్తాం కదా, వరలక్ష్మి వ్రతం కానివ్వండి, సత్యనారాయణ స్వామి పూజ, గృహప్రవేశాలు, అప్పుడు నైవేద్యాలు ఎక్కువగా ఉన్నప్పుడు అంటే ఇంతకుముందు తీసుకున్నవి రెగ్యులర్గా వాడే ఉన్నాయి. సరే ఇవి కూడా బాగున్నాయి, ఇలా ఉంటాయని తీసుకున్నాను. దీంట్లో ఒక స్పూన్ కూడా తీసుకున్నానండి. ఈ స్పూన్ వచ్చేసి spoon weight separate thirty grams thirty grams. ఇది వచ్చేసి మూడు వేల ఐదు వందల యాభై రూపాయలు అయిందండి స్పూన్ వరకు. ఈ బౌల్ ఏమో ఆరు వేల ఆరు వందల ముప్పై రూపాయలు. ఏది ఇది స్టాండ్ బౌలు. ఇదేమన్నా ఐదు వేల తొమ్మిది వందల యాభై రూపాయలు అయిందండి. ఇంతవరకు నైవేద్యం బౌల్స్. ఈ స్పూన్ దీంట్లోగా తీసుకున్నాను. నెక్స్ట్ కలసం చెంబు చూద్దాము. నేను లాస్ట్ ఒక వీడియో పోస్ట్ చేశానండి వన్ వీక్ బ్యాక్. అందులో ఆర్డర్ మీద కలసం బిందె చేపించాము. అది చాలా బాగుందండి. అలానే పంచహారతులు, కొన్ని పూజ ఐటమ్స్ అక్కడ కూడా చూపించాను. ఆ వీడియో చూడని వాళ్ళు అది చూడండి. ఇప్పుడు దీంట్లో కలసం చిన్నది అంటే మనకి అష్టలక్ష్మి చెంబు అండి, అది చూపిస్తాను. నెక్స్ట్ ఇది అష్టలక్ష్మి చెంబు అండి, మనం కలసం పెట్టుకోవడానికి. మొన్న వీడియోలో నేను కలసం బిందె అది హాఫ్ కేజీ పైన వెయిట్ ఉంది, అది చూపించాను కదా. అది మనము గృహప్రవేశాలకి, సత్యనారాయణ వ్రతానికి ఇలా విశేషాలకి పెట్టుకున్నా. ఈ చిన్నది మనకి ఒకటి ఉంటే ఇలానే గౌరీదేవి పూజ కానివ్వండి, ఏకాదశి నాడు, శనివారం, శుక్రవారం రోజు చిన్న చిన్న పూజలకి పెట్టుకోవచ్చు కదా అని చిన్నది కూడా ఒకటి తీసుకున్నానండి. ఇలా అమ్మవారు అష్టలక్ష్మీదేవి వస్తుందండి, ఇలా రౌండ్గా. ఇది మ్యాక్సిమం అందరి దగ్గర ఉంటుంది, ఎక్కువ ఇదే తీసుకుంటూ ఉంటారు. ఇలా కింద స్మాల్ ఫ్లవర్ డిజైన్ వచ్చింది. ఇది మాత్రము నైంటీ టూ ప్యూరిటీలో ఉందండి. మనకి నైంటీ టూ తీసుకున్నప్పుడు మనకి ప్యూరిటీ బాగా వస్తుంది, అసలు బ్లాకే రాదండి, ఎప్పటికీ రాదు. ఎంత వర్క్ ఉన్నా కూడా మనకి వర్క్ గ్యాప్లో బ్లాక్ వస్తుంది అనుకుంటాం కదా, నైంటీ టూ ప్యూరిటీలో కానీ తీసుకుంటే అసలు రాదండి బ్లాక్. నేను నైంటీ టూలో చాలా ఐటమ్స్ తీసుకున్నాను. కాకపోతే ఏంటంటే మనకి కొంచెము మజూరీ ఛార్జెస్ కొంచెం ఎక్కువ పడతాయి, కానీ పడినా కూడా మనకి చాలా ప్యూర్గా ఉంటుంది. తీసుకున్న వస్తువు మనకు లైఫ్ లాంగ్ ఉంటుంది. ఎప్పుడు మనం దీన్ని రీసేల్ చేసినా కూడా ఆ రోజు ఉన్న సేమ్ ప్రైస్ వస్తుందండి, వేస్టేజ్ ఏమి ఉండదు.
అందుకని ఇది మాత్రం నేను నైంటీ టూలో తీసుకున్నాను. వెయిట్ చూడండి, one sixty nine point five ఉంది, అంటే వన్ సెవెంటీ అప్రాక్స్. ప్రైస్ వచ్చి ఇరవై ఒక్క వేల తొమ్మిది వందల యాభై, అది ఇరవై రెండు వేలు. ఇది బాగుంది, చిన్నది. ఏంటంటే మనం చిన్న కొబ్బరికాయ పెట్టేసేసుకొని నాలుగు తమలపాకులు పెట్టేసుకున్నామంటే కలసం అయిపోతుంది, క్విక్గా అయిపోతుంది. ఈ రాగి చెంబులు ఇవన్నీ తోమటం పెట్టడం కష్టమండి, అందుకే చిన్నది నేను తీసుకున్నాను. ఇంకా వీటితో పాటు పట్టీలు తీసుకున్నానండి. ఈ పట్టీలు కొంటే ఏడు వేలు అయ్యింది, నవ్వు వస్తుంది. పట్టీలు ఏడు వేలు అవ్వడం అంటే చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుందండి. పట్టీలు ఇవన్నీ కూడా జస్ట్ ఒక టూ త్రీ డేస్ బ్యాక్ తీసుకున్నాము. తీసుకున్న రోజు ప్రైస్ వచ్చేసి వన్ ఫిఫ్టీన్ రూపీస్ ఉందండి. అంటే టూ డేస్ పర్చేజ్ చేసాము. ఒకరోజు వన్ ఫోర్టీన్ ఉంది, ఒకరోజు వన్ ఫిఫ్టీన్ ఉంది. ఇవండి ఈరోజు కలెక్షను. అలానే పంచహారతి, ఇంకా కొన్ని పూజా ఐటమ్స్ ఇంకో ప్రీవియస్ వీడియోలో పోస్ట్ చేశానండి. ఆ వీడియో చూడని వాళ్ళు ప్లేలిస్ట్లో ఉంటుంది, ఒకసారి ఆ వీడియో కూడా చూడండి. లక్ష్మీదేవి అమ్మవారిని మనం శ్రావణ మాసంలో అష్టోత్తరంతో పూజిస్తాం కదండి. మనందరికీ తెలిసిన అష్టోత్తరము ఒకటి ఉంది. అది కాకుండా విశేషమైన అష్టోత్తరం ఇంకొకటి ఉందండి. అది మా అమ్మ వాళ్ళ నానమ్మ ఎప్పుడు చేస్తూ ఉంటారు, నా చిన్నప్పటి నుంచి చూస్తూ ఉండేదాన్ని. సో అది నాకు బుక్స్లో కూడా ఎక్కడ దొరకలేదండి. ఈ శ్రావణ మాసంలో మనందరం కూడా ఆ అష్టోత్తరంతో పూజ చేసుకుంటే బాగుంటుందని నాకు అనిపిస్తుంది. చాలా విశేషమైందండి. ప్రతి శుక్రవారము ఆ అష్టోత్తరంతో కూడా అమ్మవారిని పూజించాము అంటే అసలు ఆర్థిక సమస్యలు మాత్రం ఉండవు, ప్రశాంతంగా ఉంటుంది ఇంట్లో. నేను తప్పకుండా ఒక టూ డేస్లో ఆ వీడియో కూడా పోస్ట్ చేస్తానండి. ఇక ఈ మంత్లో నేను తీసుకున్న పూజా ఐటమ్స్ మొత్తం ఇక్కడ ఉంచాను, ఇవేను. మరిన్ని పూజా వీడియోస్, అలానే వ్రతాలు, అమ్మవారికి స్వామివారికి అలంకారాలు, ఈ వీడియోస్ కోసము మన ఛానల్ ఫాలో అవ్వండి. సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి friends. Thank you friends, thank you so much.